Hi hi welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా ఫ్రెండ్స్. అండ్ ఏంటంటే చాలా డేస్ అవుతుంది కదా వ్లాగ్స్ చేయక. సో ఫైనల్గానైతే ఈ రోజు అయితే ఒక వ్లాగ్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. అలాగే వచ్చేసి ఇక్కడ ఏంటి శుభ్రం చేస్తున్నా అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏంటంటే మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో సో టెంపుల్ అన్నమాట. మా పొలం దగ్గరనే ఉంటుంది. మత్తడి పోషమ్మ అని అంటారు ఆమెని. సో పోషమ్మల ఈమె ఒక పోషమ్మ అన్నమాట. సో అక్కడనైతే క్లీన్ చేస్తున్నాము. అండ్ అలాగే వచ్చేసి అయితే ఈరోజు మా మా పొలం దగ్గర ఉన్న ఎల్లమ్మ తల్లికి కొంచెం మా మేనత్త వాళ్ళు కూడా పూ అంటే మన పండగ చేసుకుంటారు అనమాట. సో ఆ పండగకి అయితే విజిట్ అయిపోయినాం. ఏంటి ఈ తడబడతా అంటే ఫుల్ చీమలు ఉన్నాయి అసలుకి. సో ఆ చీమల నేను అదంతా క్లీన్ చేసి కడిగేసి ఫస్ట్ అయితే ఇక్కడ మన ఈమె ఉంది కదా, సో మన ఈమెనైతే ఫస్ట్ అయితే మనము కొబ్బరికాయ కూడా కొట్టి అట్లా చేద్దాం అనుకున్నాం అనమాట. అంటే పూజ చేద్దాం అనుకుంటే ఇంకా నేనైతే నా పని అయితే స్టార్ట్ చేశాను. సో సరే అన్నట్టయితే, కాకపోతే ఏంటంటే చి టెంపుల్ అయితే చాలా చిన్నది, బట్ చిన్నప్పుడేమో చాలా బిజీగా దూరుతుంటిమి. ఈ గుడికి అయితే మాకు ఎంతో అది ఉంది. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ గుళ్ళోనే ఆడుకుంటుంటిమి మా పొలం కాడికి పోతే మాత్రం. సో ఇంకా పెద్దగా అయిన తర్వాత అందులో ఇరకడం కూడా చాలా కష్టమైపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ గుడిలో ఎప్పటికీ పైన పాము ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడు మేము ఒక రెండు మూడు సార్లు చూసినాము. ఇంకా నాకు లోపల రావడానికి కూడా కొంచెం భయమైంది. బట్ ఏంటి అని అంటే సో తప్పదు కదా అన్నట్టయితే లోపలికి వచ్చిన. ఇంకా అంతకంటే ఎక్కువ భయం ఎందుకైందంటే కింద గండు చీమలు అయితే ఫుల్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అదంతా కడిగిన కదా, వాటర్ అంతా భూమి లోపలికి వెళ్ళడం వల్ల సో ఆ లోపల నుంచి ఎన్నో గండు చీమలు అయితే వచ్చినాయి. సో అలాగే పర్వాలేదు అన్నట్టయితే మెల్లగా నా వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే అమ్మవారిని మొత్తం కడిగేసి కుంకుమ పసుపు అయితే పెట్టేసిన తర్వాత వచ్చేసి అయితే కుంకుమని అయితే పెట్టేసిన అనమాట. మ్యాక్సిమం మన ఓల్డ్ విగ్రహ ఓల్డ్ టెంపుల్స్లో అయితే ఎక్కువగా శాతం అయితే ఇట్లా రాయి టైప్లోనే ఉంటాయి, ప్రత్యేకంగా విగ్రహాలు అయితే ఉంటాయి. సో ఈ గుడిని అయితే నేను ఓ మా ఇంట్లో మా నాన్న మా తాత చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నారు అనమాట. బట్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే గుడి ఇంతే ఉంది, దానికైతే ఏం కాలే. కాకపోతే అప్పుడప్పుడు ఏంటంటే సున్నం వేసి ఇట్లా జాజు పెడతారు, అంతకు మించి ఇంకేం చేయరు. సో ఫైనల్గానైతే మొత్తం అయితే క్లీన్ చేసేసిన. సో అమ్మవారిని కూడా కొంచెం పూజించిన తర్వాత పువ్వులు అయితే పెట్టేద్దాం అనుకున్నా. బట్ లోపలికి వెళ్ళడం అంటే గుడి కొంచెం అంటే ఒక ఇద్దరు వ్యక్తులు కూర్చోవచ్చు లోపల, అంత ప్లేస్ ఉంది. బట్ ఏదైతే వే ఉంటుందో లోపలికి వెళ్ళి బయటికి రావడానికి ఆ వే చాలా చిన్నగా ఉందన్నమాట. సో ఫైనల్గా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, సో కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా. నేను ఫస్ట్ మా హస్బెండ్ని పిలిచిన కొబ్బరికాయ కొట్టడానికి, బట్ నేనైతే ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను అనమాట.
సో పర్వాలేదు, ఒకసారి కొట్టగలుగుతానా కొట్టలేనా అన్నట్టు. బట్ ఒకటి రెండు దెబ్బలకైతే కాయ అయితే పగిలింది. సో ఫైనల్గానైతే కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇక్కడ నేను మా ఆయననైతే మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. చిన్నగా ఉన్నప్పుడైతే మా ఇంట్లో ఏ పండుగలైనా మేము పొలం దగ్గరకు వచ్చి వండుకోవడం అట్లా ఏం చేసినా ఆమెకు కొబ్బరికాయ అయితే ఉండేది. ఇక్కడ వచ్చేసి అయితే మళ్ళీ మా ఎల్లమ్మ దగ్గర పూజ అని చెప్పిన కదా, సో అక్కడ అన్నమాట ఇది. ఇంకా మా మనస్వికి అయితే కాళ్ళకైతే పసుపు పెడుతుంది మా అక్క. సో అంతే కదా, మనం పండుగలు అంటేనే కాళ్ళకు పసుపు కాబట్టి. సో ఇక్కడ మా కన్నమ్మనైతే రెడీ అయిపోయింది పసుపు పెట్టుకొని. ఇంకా ఆడపిల్లలు ఉంటేనైతే ఇది ఒక పెద్ద అదన్నమాట. ఎందుకంటే అన్నీ అంటే వాళ్ళకు వాళ్ళకు అన్నట్టు అన్నీ ఉంటాయి కదా అన్నట్టు అయితే. సో ఇట్లా మా కన్నమ్మ కూడా చాలా ఎక్సైట్ అవుతుంది అనమాట కాళ్ళకు పసుపులు అట్లా. చెప్పిన కదా మా ఎల్లమ్మనైతే ఈమెనే ఫ్రెండ్స్. ఇంకా నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా కుప్పలమ్మ వెలిసింది. తర్వాత ఫస్ట్ నార్మల్గానైతే చిన్న రాయికే మేము ఎల్లమ్మ అని పూజ చేస్తుంటిమి. తర్వాత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇంకా మా నాన్న వాళ్ళు అయితే ఆ విగ్రహాన్ని చేయించి పెట్టిరనమాట. సో ఇంకొకే ప్రతి ఎల్లమ్మ మాకైతే ఎల్లమ్మ ఉంది కాబట్టి సో మేము అట్లనే కంటిన్యూ చేసుకుంటూ ఉంటాము. ఇంకా అలాగే వచ్చేసి ఇక్కడనైతే మేక చూడండి. నిజంగా ఒక గొప్ప విషయం ఏంటి అంటే ఇంకా ఏదైతే మేకను కొయ్యాలి అని అనుకుంటారో అక్కడనైతే ఇంక అమ్మవారే అనుకుంటారు ఆమె. సో అట్లా ఫీల్ అవుతుంటారు అనమాట. బట్ ఇంకా తప్పదు కదా అన్నట్టు అయితే ఇక్కడ వచ్చేసి అయితే ఫైనల్గా నేనైతే అమ్మవారికి బియ్యం పోస్తున్నా. సో ఇక్కడనే నేను ఫిఫ్ ఐదో ఆమెను అనమాట. సో ఆల్రెడీ నలుగురు పోసేసారు, ఇంకా ఫైనల్గా పోయాల్సింది నేనే అనమాట. నాకైతే నిజంగా ఎంతో హ్యాపీగా అనిపించింది. అంతే కదా, మనం దేవునికి బియ్యం పోయడం అంటే మామూలు విషయం కాదు. నిజంగా అది ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప అట్లాంటివి దక్కయ్యి అని నేనైతే అనుకున్నా. చిన్న క్లిప్ అయితే మా బ్యూటిఫుల్ ఫ్యామిలీ అయితే ఇచ్చేసినాం. ఇందులో అయితే అశ్విక్ అయితే మిస్ అయిపోయిండు. అశ్విక్ ఫుల్ బిజీలో ఉన్నాడు ఆటలో. ఇక వాడు బిజీ బిజీగా ఉన్నాడు, పిలవడం ఎందుకు మళ్ళీ ఏడుస్తాడు అన్నట్టు అయితే ఊరుకున్నాం అన్నమాట. ఇక్కడ బోనం చూస్తారు కదా, మా అక్కనైతే ఎత్తుకుంది. సో ఎందుకు అంటే ఫస్ట్ అమ్మవారికి బియ్యం పోసిన తర్వాతనే బోనం తీయాలి కాబట్టి ఇంకా మా అక్కనైతే ఎత్తుకుంది. ఇంకా బోనము నిజంగా ఒక్కొక్క కానీ మేము చిన్నప్పుడైతే బాగా జరిగేటి మా ఊర్లోనైతే ఇట్లా పండగలు అట్లా. ఇప్పుడు పెద్దగా అయిపోయి అత్తగారి ఇళ్ళకి వచ్చేసి ఆ పండగలు కూడా కొంచెం అంటే చూడడం తక్కువైపోతుంది అన్నమాట. బట్ ఇంకా మన విలేజ్ కల్చర్ కూడా కొంచెం కొంచెం వెళ్ళిపోతుంది కదా. బట్ నో ప్రాబ్లం, ఏంటంటే అప్పుడప్పుడు మనం ఏవైతే ఉంటాయో అలా తీసుకోవాలి. సో వెనక చూసిరు కదా ఇందాక టెంపుల్ వెనకాల గ్రీనిష్గానైతే ఉంది. సో ఎందుకు అని అంటే మొత్తం పంట చేన్లు ఉన్నాయి కాబట్టి అట్లా గ్రీనిష్గా ఉంది. ఇక్కడ వచ్చేసి అయితే మా హస్బెండ్, మేమంటే మేము మా ఫ్యామిలీ, మా చిట్టి ఫ్యామిలీ, బుచ్చి ఫ్యామిలీ అమ్మవారికి ఒక చిన్న పూలదండనైతే తీసుకొచ్చినాం అన్నమాట. సో అంటే ఎన్ని ఎవరు ఏం చేసినా కానీ మనదైతే కొబ్బరికాయలు పూలదండలు ఉండాలి కాబట్టి సో మన వేరియేషన్లో మనం తెచ్చుకోవాలి కాబట్టి అట్లా మేము తెచ్చుకున్నాము. ఫస్ట్ మా ఇంట్లో ఏంటి అంటే ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ఫస్ట్ అయితే నేను మా ఆయనతోనే కొట్టిస్తా. ఎందుకంటే మా ఇంటి యజమానుడు మా ఆయనే కాబట్టి. సో మా ఆయన అందుకే ఆయనతోనే కొట్టిస్తా. ఇంకొకటి ఏంటంటే మా ఆయన చాలా వేగంగా కొడతాడు అనమాట. నేను కొట్టినా అనుకో ఒక పది దెబ్బలకు కాస్త అది పగలదు. అదృష్టం కొంచెం ఏంటి అంటే మత్తడి పోషమ్మ గుడి దగ్గర చాలా తొందరగా పలిగింది కొబ్బరికాయ, లేకపోతే అంత తొందరగా పగలదు. అది కూడా ఆల్రెడీ కొంచెం క్రాక్ వచ్చినట్టుంది, అందుకే తొందరగా పగిలిపోయింది. ఇక్కడ చూడండి రెండు కొబ్బరికాయలు అయితే కొట్టేస్తూ ఉన్నాడు అనమాట మా ఆయన. ఎందుకంటే అమ్మవార్లకి మళ్ళీ పోతరాజులకి అట్లా వాళ్ళకైతే ఒక్క కొబ్బరికాయ అస్సలు కొట్టొద్దు, కంపల్సరీ జోడు కొబ్బరికాయనైతే కొట్టాలన్నమాట. ఫైనల్గా కొబ్బరికాయ అంతా కొట్టి నైవేద్యాలు బియ్యం అన్నీ పోసిన తర్వాత మా ఎల్లమ్మ తల్లి అయితే ఇలా ఉంది. తర్వాత ఇక్కడ మా చెల్లెలు కూతురుతో మా అక్క నేను మా పాపనైతే ఒక బ్యూటిఫుల్ క్లిప్ అయితే ఇచ్చేసిన. మా మనస్వి చూడండి ఎట్లా అయిపోయిందో. నిజంగా మా మనస్వి అయితే ఎక్కడికైనా పోతే బాగా టార్చర్ చేస్తుంది ఈ మధ్యకాలంలో, కిందనైతే అస్సలు దిగట్లేదు. ఇక్కడ ఏంది మేము కూర్చున్నాము అనుకుంటున్నారా? అవునండి, మేము మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా చెల్లి వాళ్ళు కూడా పక్కన కూర్చున్నారు. తర్వాత వీడియో క్లిప్లో కనబడతారు చూడండి. ఇంకా అశ్విక్ చూడండి ఇక్కడ కుదురుగా ఉన్నాడు అనమాట. అశ్విక్ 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 అని పిలిచి అరిసి అరిసి మా ఆయననైతే వచ్చేదాకా పట్టుబట్టి కూర్చుండు. సో అప్పుడు వచ్చి ఇంకా కూర్చుండు ఇంకా పక్కన ఫస్ట్ ఇంకా అశ్విక్ అయితే. సో ఫైనల్గానైతే ఇక్కడ మొత్తం మా పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా. సో మా మేనత్త వాళ్ళు మాకు బియ్యం పోసారు అనమాట. సో మాకు అక్క వాళ్ళకి. సో అందుకే ఇది ఒక బ్యూటిఫుల్ క్లిప్ అనమాట. ఇంకా చూడండి ఇక్కడ మేమైతే మా ఫ్యామిలీ మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే కూర్చున్నాం. మా అశ్విక్ చూడండి ఏ రేంజ్ ఏ రేంజ్లో ఫోజ్ ఇచ్చి కూర్చుండో. తర్వాత వచ్చేసి అయితే వాళ్ళ డాడీ ఒళ్ళోకి అయితే వచ్చేసిండు పిలవంగానే. చూడండి వాడి కాన్సన్ట్రేషన్ ఇప్పటికీ కూడా అక్కడ లేదు, అక్కడ ఆడుకోవాలి ఆడుకోవాలి అనే మీద ఉంది. నయం ఇంకా ఆ రోజైతే అంత ఎండ కొట్టలేదు. బట్ ఈ ఎండాకాలం అయితే ఇలాంటి ఫంక్షన్స్ వస్తే మాత్రం చాలా అదైపోతుంటుంది. ఎందుకంటే మనకు బాగా వేడి వస్తుంది అంటే ఎండ ఉంటుంది కాబట్టి సో అట్లా అనమాట. అందులో ఇంకా నా భయం ఏంటి అని అంటే మా మనస్వి ఇట్లా బయటికి వెళ్ళినా లేదంటే ఎవరైనా మా ఇంటికి వచ్చినా అసలు కింద దిగదు. ఇంకెట్లనో అయితే ఇక్కడ కూర్చుంది పక్కన, చాలా బలవంతంగా కూర్చోబెట్టి కూర్చోబెడితే ఇక్కడనైతే కూర్చుంది. కానీ ఎన్నిసార్లు బొట్టు పెట్టినా ఎవ్వరు వచ్చి బొట్టు పెట్టినా కానీ ఇంకా బియ్యం పోస్తారు అంటే అందరు పెడుతూనే ఉంటారు కదా బొట్టు. సో అట్లనైతే మంచిగా పెట్టించుకుంది అనమాట. ఇంకా చూడండి ఎట్లా చూస్తుందో మా చెల్లెనైతే అట్లనే చూస్తుంది. సో ఫైనల్గానైతే మొత్తం ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. బట్ ఇంకా మాకు బట్టలు పెడతారు కదా, సో అదొక పని అయితే పెండింగ్ ఉందన్నమాట. ఇంకా ఫైనల్గానైతే మా ఆయనవి మా ఆయన చేల, నా బట్టలు నా చేల పెట్టేశారు, నావి మా కన్నమ్మవి. ఇంక ఇక్కడ చూడండి. బట్ ఏంటి అని అంటే ఇంకా సో టైం కూడా చాలా తొందరగానే అయిపోయింది. బట్ ఏంటి అంటే ఇలాంటి మన ఎంజాయ్మెంట్ టైమ్స్ ఏమైనా ఉంటాయి కదా మనకి, అప్పుడు మనకి టైం చాలా తొందరగా గడిచినట్టు అయితే అనిపిస్తుంది అన్నమాట. బట్ నాకైతే అట్లానే అనిపించింది తొందరగా గడిచినట్టు. రీసెంట్గా మా చెల్లె వాళ్ళకి పెళ్ళైంది కదా, ఇక వీళ్ళే అండి వాళ్ళిద్దరు, మా మరిది మా చెల్లె ఇక్కడ కూర్చొని చూడండి. ఇంకా ఇంకా వాళ్ళకి ఏంటంటే శారీస్ పెడుతున్నారు అనమాట. సో అందుకే వాళ్ళని కూడా ఒక క్లిప్ తీసిన, ఎందుకంటే మళ్ళీ తీయకపోతే ఫీల్ అవుతారేమో అన్నట్టు. అట్లేం ఫీల్ కారు. బట్ ఏంటి అంటే వీళ్ళేమో మా చిన్న చెల్లి, అంటే నా తర్వాత మా రోజు అనమాట. సో మా ఇంట్లో ఇంకా వాళ్ళు కూడా ఒక చిన్న ఫ్యామిలీ క్లిప్ అయితే ఇచ్చేసారు. అందులో వాళ్ళ ఇషిక మిస్ అయిపోయింది. సో బుడ్డక్క, చిట్టక్క, అందరికన్నా చిట్టక్క ఆమె ఇషిక. సో ఇట్లా ఉంది. నిజంగా ఒక్కొక్కసారి అయితే ఇట్లా ఫంక్షన్స్ ఇట్లా జరిగి ఇట్లా అందరం కూర్చుంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. బట్ ఏంటి అంటే ఇంకా చూస్తూ ఉండాలి. ఫైనల్గానైతే ఇంకేదైతే నాకు శారీ పెట్టిర్రో ఇలా కట్టేసుకున్నా, అంటే బియ్యం పోసుకోవడానికి రెడీ అయిపోయాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి శారీ లుక్ అయితే ఇలా ఉంది, బట్ బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఏంటి అంటే ఇక్కడ కెమెరా క్లిప్ సరిగ్గా లేక ఫుల్ ఎండ అన్నమాట. ఎండ అందరు అలసిపోయినట్టు అలసిపోయినట్టు అయిపోయారు. వీడియో తీయడానికి కూడా చాలామందికి ఓపిక లేదు. బట్ ఇంకా ఫైనల్గా ఏంటంటే మా అత్తమ్మ చాలామందికి కూడా శారీస్ అవన్నీ పెట్టింది కదా, సో అవన్నీ ఒక చిన్న చిన్న షార్ట్స్ అయితే తీసిన. ఇవి కూడా ఒక బ్యూటిఫుల్ మెమొరీయే కదా, మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటాయి అన్నట్టు. ఫైనల్గా మా నాయనమ్మ చూడండి ఇట్లా కూర్చుందో, ఇంకా నిజంగా నన్ను కూడా ఒక ఫోటో తీస్తున్నావా, తీయు తీయు అనుకుంటా. ఏదేమైనా కానీ మా మనస్వి ఇక్కడనైతే పాల డబ్బా పట్టుకొని అయితే కూర్చుంది. ఫైనల్గా కన్నమ్మ ఆ డ్రెస్ వేసుకుందనమాట. చూడండి డ్రెస్ అయితే వాళ్ళ డాడీ సెలెక్షన్, బట్ ఓకే అంటే ఓకే కాదు సూపర్ ఉంటుంది. మా ఆయన సెలెక్షన్ ఏదైనా చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం ఆయన సెలెక్షన్స్ ఏవైనా సరే. ఇంకా బియ్యం పోయడము అని అంటారు కదా, సో ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే బియ్యం పోయడం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ ఏంటి అంటే బియ్యం పోసేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం ఇంకా స్టార్టింగ్ అయితే ఐదు మంది పోస్తారనమాట బియ్యము. సో బియ్యం కూడా ఏంటి అంటే మంచిగా ఉండాలని అట్లా ఆ ఒక హోప్స్తో పోస్తూ పోస్తారు ఎక్కువ బియ్యము. సో అట్లా అంటే దానికి కూడా కొన్ని నెలలు సంవత్సరాలు అట్లా గ్యాప్స్ ఉంటాయి. అంటే కొందరు కొందరు త్రీ ఇయర్స్లా, ఫైవ్ ఇయర్స్లా, నైన్ ఇయర్స్కి, సెవెన్ ఇయర్స్కి, లెవెన్ ఇయర్స్కి అట్లా పోసుకుంటుంటారు అనమాట. బియ్యం కూడా ఎప్పుడు పడితే అప్పుడు పోసుకోరు. సో ఇలా ఉంటాయి కదా. సో కొంతమంది ఏంటంటే సంవత్సరం లోపు అట్లా, అంటే ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్కరు ఉంటుంది కాబట్టి. ఇంకెక్కడ వచ్చేసి అయితే అక్క వాళ్ళ బాబుకి ఫైవ్ ఇయర్స్, మా పాపకి త్రీ ఇయర్స్ కాబట్టి మాకు కరెక్ట్ టైం అయితే సెట్ అయింది కాబట్టి. సో ఇంకా ఫైనల్గానైతే ఇక్కడ బియ్యం అయితే పోసేసుకుంటాం. ఇక్కడ నేను బ్లౌజ్ పీస్ ఎందుకు వేసుకున్నా అంటే, సో బియ్యం పోసేటప్పుడు బియ్యంలో కొంచెం నూనె పసుపు వేస్తారు కదా, శారీకి అలాగే ప్యాచ్ వర్క్ లాగా ఉంటుంది అనమాట. మనస్వి పుట్టేటప్పుడు బియ్యం పోసినప్పుడు నాకు ఏంటంటే నేను జాకెట్ బట్ట వేసుకోవడం మర్చిపోయినా, బట్ నా పట్టు చీరకి అంతా ఆయిల్ పసుపు మొత్తం అంటింది. సో అందుకే ఇంకేదైతే ఏముంది అన్నట్టయితే కొంచెం కేర్ఫుల్గా ఉందామని అయితే ఇంకా నేను ముందు ముందే మా అక్క కంటే ముందే నేను జాకెట్ బట్టను అయితే వేసేసుకున్న ఒకటి తీసుకొని, ఎందుకంటే మళ్ళీ శారీ కొంచెం కూడా డ్యామేజ్ అయిందనుకో బాగుండదు కదా. అది ఏ చీర అయినా సరే కానీ నాకైతే కొంచెం కూడా అంటే కొంచెం ఖరాబ్ అయిపోతే నా మనసు ఒప్పదనమాట.
అంత తొందరగానైతే నేను ఖరాబ్ అయితే చేయను. సో ఏదైనా చాలా జాగ్రత్తగా నీట్గా పెట్టుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. ఈ బియ్యం కూడా ఏంటంటే ఐదు మంది పోస్తారనమాట. సో ఒక్క ఒక జంటకి ఫైవ్ మెంబర్స్ పోస్తారు. హస్బెండ్కి త్రీ త్రీ టైమ్స్ పోస్తారు, వైఫ్కి టూ టైమ్స్ పోస్తారు అనమాట. ఇక ఇక్కడ చూడండి ఇలా పోస్తారు అసలు బియ్యం, నిజంగా బాగా అనిపిస్తుంది. మేము కూడా వేరే మేము ఇప్పుడు మా ఫంక్షన్స్లో అలా ఉంటే పెండింగ్ మేము కూడా పోస్తా పోస్తాను అనమాట. నేను కూడా ఇందాక నేను అమ్మవారికి పోసిన కదా అప్పుడు నిజంగా అయితే ఆ మూమెంట్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంక ఇక్కడ చూడండి మా మనసువి ఏదైనా సరే కానీ పాల డబ్బా మాత్రం వదులుతలేదు. ఆల్రెడీ మధ్యాహ్నం అయితే కొంచెం తినిపించేసినాం ఆమె కోసమని, కానీ అంటే లైట్గా. కానీ ఎంత తిన్నా ఏం చేసినా ఆమె కొంచెం ఇట్లా అయిపోయింది ఎండకి అట్లా ఉండడం వల్ల. ఎంతైనా అంతే కదా, మన ఇల్లు ఇంట్లో ఉండి కుక్ చేసి పెట్టడం అది వేరు, బయట ఎక్కడికైనా వెళ్తే అది వేరు కదా. బట్ అప్పటికే కొంచెం కొంచెం నర్వస్గా ఫీల్ అయింది. కానీ ఇంకా పాల డబ్బా ఇస్తే మాత్రం కొంచెం సెట్ అయిపోయింది. సరేలే ఇంకా పాల డబ్బా ఇస్తే ఏడవకుండా ఉంటుంది కదా అన్నట్టయితే ఇంకా ఫైనల్గానైతే ఇచ్చేసినాం. ఈ బియ్యం పోసేటప్పుడు ఏంటి అంటే మనము మగవాళ్ళు అయితే టవల్లో, ఆడవాళ్ళు అయితే కొంగులో కదా. ఫస్ట్ ఒక కొంచెం పసుపు కుంకుమ వేస్తారనమాట. పసుపు కుంకుమ రెండుసార్లు అట్లా ఏడిసిన తర్వాత బియ్యం పోస్తారు. అంటే అది మన ఒక మంచి అదే పసుపు కుంకుమ అనేది ఒక శుభప్రదం కోసం కదా. సో అందుకు దాంతోనే స్టార్ట్ చేశారనమాట. నిజంగా నేనైతే చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకన్నా బియ్యం పోస్తే ఇదేందిరా నాయనా అనుకుంటుంటే, ఇంకా మా అమ్మ వాళ్ళకి ఎప్పుడైనా బియ్యం పోస్తే సగం బియ్యం నా నోట్లకి వెళ్ళిపోయేటి. ఆమె వాళ్ళకి బియ్యం పోసినప్పుడల్లా, వాళ్ళకనే కాదు ఎవరికి బియ్యం పోసినా కానీ నేను బుక్కుతూనే ఉంటుంటే బియ్యాన్ని. బట్ ఇంక ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోయి మనకు తెలివి వచ్చింది కాబట్టి సో అలాంటివి అయితే ఉండవు. ఇక ఇప్పుడు అనిపిస్తుంది అంత నార్మల్, కానీ చిన్నప్పుడైతే నేను చాలా వింతగా చూసేదాన్ని ఇలాంటివి. అయ్యో అవునా బియ్యం పోయడమా ఏంటిది అని. బట్ ఇప్పుడు ఓకే, నో ప్రాబ్లం. బట్ ఇంకా ఇక్కడనైతే నేను చాలా అంటే ఇట్లా గమనిస్తున్నాను అనమాట, అసలు ఎన్ని పోస్తుర్రు ఏంటి అనేది. అయితే ఏదైతే ఏమున్నా కానీ నేను అంత తొందరగానైతే మర్చిపోను. సో అన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ ఎవరైతే బియ్యం పోస్తున్నారో ఆమె మా అత్తమ్మ. సో బియ్యం పోస్తుండ్రు. ఇంకా చూడండి ఇట్లా అంటే డైరెక్ట్ పోయరు హ్యాండ్స్తో, చేతిలో కుడుకనన్నా ఏదైనా ఒకటి పట్టుకొని పోస్తారనమాట. సో ఇట్లా ఇట్లా పోస్తారు ఫ్రెండ్స్ బియ్యం అయితే. కానీ బియ్యం పోసుకుంటే కూడా చాలా మంచిది అని అంటారు. ఇంకా అందులో కాస్త బియ్యం పోసేటప్పుడు ముత్తైదులు అంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పోయించుకుంటే ఇంకా మంచిది అని అంటారు. మన కొంచెం పిల్లలు పిల్లల్లాగా కాకుండా, కానీ ఎవరైతే ఏముంది మంచి మనసుతో పోస్తే ఏం కాదు, కానీ ఇట్లా అనమాట. సో ఫైనల్గానైతే ఇలా కంప్లీట్ అయ్యింది మా బియ్యం పోసుడు. ఇక ఒక్కొక్కరు అయితే క్యూ కట్టిరనమాట సో బియ్యం పోయడానికి. ఇంకా వెనక మీకు ఒక క్లైమేట్ కనబడుతుందా మొత్తం మా పొలంది. సో ఇంకా అదంతా మా పొలం అనమాట.
కానీ గ్రీనరీ చాలా బాగుంది. నేను వీడియోస్ అయితే చేద్దాం అనుకున్నా కానీ నాకు అంత టైం దొరకలేదు. ఇక్కడ కొంచెం బిజీ వర్క్ ఉండే, అందులో కాస్త మనస్వి సంక కూడా దిగలేదన్నమాట. సో ఇంకా అందుకే నేను కూడా ఎక్కువ వీడియోస్ కూడా ఏం చేయలేకపోయినా, లేకపోతే మొత్తం చూపిద్దాం అనుకున్నా. బట్ ఒకరోజు అయితే టైం తీసుకొని మొత్తం అయితే చూపిస్తా. ఎందుకంటే ఇంకా అంటే గ్రీనరీ అంటే ఊర్లలోకి వెళ్తాం కదా, అసలు మనం ఆ గ్రీనరీ చూస్తేనే ఒక రేంజ్లో ఉంటుంది అన్నమాట. అట్లా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. నేను ఎన్నెన్నో అనుకున్నా, కొన్ని ఆడియోస్ కూడా సేవ్ చేసుకున్నా. సో దీనిపైన వీడియో చేయాలి, దానిపైన వీడియో చేయాలి అని. బట్ ఇంకా నా టైం అంత సెట్ అవ్వలేదు. సో నెక్స్ట్ డే మళ్ళీ మేము వెళ్తాం కదా, అప్పుడు చేసుకుందాం అనుకున్నా కానీ బట్ నెక్స్ట్ డే కుదరలేదన్నమాట. సో ఇంట్లోనే ఫుల్ వర్క్ ఉండే మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అందుకే ఇంకైతే చేయలేదు. అంటే వర్క్ అంటే ఏం లేదు పని, కానీ అలసిపోయినట్టు అయిపోయింది అనమాట ఈ డే అంతా. అంటే మనము ఏం పని చేసినా మనకు అంత అలుపు రాదు, కానీ ఎక్కడికైనా జర్నీ చేసి ఇట్లా టూర్లకి ఎక్కడికైనా పోతే బాడీ మామూలుగా అలసిపోదు. సో చాలా చాలా ఘోర ఘోరంగా అలసిపోతుంది కదా. బొట్టు చూడండి, అమ్మోరు బొట్టులాగా ఎంత అయిపోయిందో, ఇంకా ఆ రేంజ్లోనైతే అయిపోయింది. ఇంక ఇక్కడ మా చెల్లె కూడా పోయడానికి వచ్చింది. బట్ ఏంటంటే అప్పటికి ఫైవ్ మెంబర్స్ కంప్లీట్ అయిపోయారు. సో ఇంకా తను అక్కడ నిల్చుంది. ఇంకా ఇట్లా ఓన్లీ ఐదు మంది మాత్రమే పోస్తారు. ఐదు మంది లేదంటే తొమ్మిది మంది లేదంటే పదకొండు మంది అట్లా ఉంటారనమాట. ఇంక ఇక్కడనైతే ఐదు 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 మంది ఐదు మంది పోసిర్రు. ఇంకా ఇంక ఇక్కడ చూడండి, నిజంగా నాకు కూడా అసలు ఏం చెప్పాలో అర్థమవుతలే. నాకైతే ఇది ఒక బ్యూటిఫుల్ మూమెంట్ అనిపించింది. ఎందుకు అని అంటే ఇట్లా అమ్మవారి దగ్గర అంటే దేవుళ్ళ దగ్గర ఇట్లా బియ్యం పోసుకోవడం అయితే ఫస్ట్ టైం అనమాట. అంటే ఇంట్లో మనకి ఫంక్షన్స్కి అట్లా పోసుకున్నాం కానీ ఇట్లా దేవుళ్ళ దగ్గరనైతే ఎప్పుడు పోసుకోలేదు, ఫస్ట్ టైం. బట్ ఎనీవే మేమైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. సో మాది కూడా ఒక మొక్కు ఉంది, బట్ అది కూడా మేము క్లియర్ చేయాలి. బట్ ఇంకా దానికోసం కూడా వెళ్ళాలి అనుకున్నాం. ఇంకా మా హస్బెండ్ కూడా అదే చెప్పిండు, మనం ఒకరోజు వచ్చి చేద్దాంలే, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు అని. కానీ నాకు అయితే ఇట్లా అమ్మవార్ల దగ్గర పూజ అదే పూజించడం అట్లాంటివి ఉంటాయి కదా, కొంచెం భయం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఎందుకో విగ్రహాలను చూసినా సపరేట్గా మనం పోయి పూజలు చేసినా కానీ భయం అవుతూ ఉంటుంది. నలుగురు ఉంటే నో ప్రాబ్లం, కాకపోతే నేను ఒక్కదాన్నే ఎప్పుడైనా చేయాలంటే నేనైతే మా ఎల్లమ్మ మొహంలో మొహం కూడా పెట్టి చూడలేను అనమాట. నాకు ఎందుకో కొంచెం భయం వేస్తూ ఉంటుంది చూడంగానే. నేను అంత తొందరగా ఫేస్ చేయలేను అనమాట. పైనకి గంభీరంగా కనబడతా కానీ లోపల చాలా సెన్సిటివ్ నేను. ఇంక ఇక్కడ చూడండి, మొత్తం బియ్యం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత భర్త భార్యలో సగం అన్నట్టయితే ఇక్కడ సగం సగం పోసుకొని అయితే ఇట్లా కూర్చున్నాము. ఇంకా అసలు నిజంగా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇలా బియ్యం మొత్తం పోస్తారు కదా, ఈ బియ్యం మొత్తం పోసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక్క పిడికి బియ్యం తీసుకొని ఐదు కుప్పలు వేయాలన్నమాట. ఐదు కుప్పలు వేస్తే అది ఎవరైతే మనకు బియ్యం పోస్తారో వాళ్ళు తీసుకెళ్ళిపోతారు అవి. అంటే మన తల్లిగారి బియ్యము అత్తగారి బియ్యము అంటారు, అవన్నీ నాకు అంత ఐడియా లేదు. బట్ ఓకే, ఇంకా చూస్తున్నా కాబట్టి ఇంక ఇప్పుడు తెలిసిపోతుంది మాకైతే. ఇప్పుడు ఐదు కుప్పలు ఈయన పోసేసిండు కదా, ఇప్పుడు అదే ఐదు కుప్పల నేను కూడా సేమ్ దాని మీదనే ఐదు కుప్పలు, ఏమి ఆకులు ఖజూర్లు ఒక్కలు రాకుండా ఓన్లీ ప్లెయిన్ బియ్యం మాత్రమే పొయ్యాలన్నమాట. అట్లా ఐదు కుప్పలు ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఇక్కడ చూడండి మా నాయనమ్మనైతే ఒక రేంజ్లో డ్యాన్స్ ఆడుతుంది. సో అప్పటికే పారిపోయింది అందరు పిలిచే లోపు అయితే. ఇంకా నిజంగా తర్వాత అందరు కొంచెం అయితే బాగానే ఎంజాయ్ చేసిర్రు. ఇంకా మా చెల్లి, మా అక్క, మా అత్తమ్మ వాళ్ళందరూ అయితే ఆడిర్రు. నేనైతే ఆడలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా కన్నమ్మనైతే బాగా బాగా ఏడ్చిందనమాట. ఇంకా అలాగే ఈవినింగ్ టైం అయితే ఫుల్ అయిపోయింది. గొర్రెలు మేకలన్నీ ఇంటికి పోయే టైం అయిందనమాట. అలాగే మేము కూడా వెళ్తున్నాం. చూసారు కదా, ఈ బ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మీ ముందుకు వస్తాను. నైట్ అయితే చాలా టైం అయిపోయింది. ఇంకా ఫైనల్గానైతే మేము కూడా ఇంటికి బయలుదేరుతున్నాం. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే.